హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు పుల్ల గోంగూరతో చట్నీ చేయాలని చెప్పి బడ్డీ కూడా దగ్గరికి వెళ్ళి చెప్పి కట్ట వచ్చేసి ఎంత అనుకున్నారండి, మూడు కట్టలు పదిహేను రూపాయలు అని చెప్పిందండి. ఈ ఐదు కట్టల మీద పాతి రూపాయలు పెట్టి తెచ్చాను. చక్కగా దీన్ని శుభ్రంగా నీట్గా కోసేసి కడిగేసుకొని చక్కగా ఎండుమిరపకాయలు వేసుకొని చట్నీ చేసేసుకున్నాను ఈరోజు. ఇదిగోండి, ఐదు కట్టల గోంగూర ఎంతవరకు అయిందండి. దీన్ని శుభ్రంగా ఇప్పుడు నీట్గా కడిగేసుకుందామండి. ఆయిల్ కాగిందండి, తగ్గ మిరపకాయలు అండి, ఎండు మిరపకాయలు చక్కగా దోరగా వేగించుకుందామండి. ఈరోజు మనం రోటి చట్నీ కాకుండా మిక్సీ పట్టేసుకుని కలుపుకుందాం అండి. ఏంటంటే రోట్లో కన్నా మిక్సీలో వదిలిపోతున్న ఆలోచనతో మిక్సీ పడదామని చక్కగా నేర్పుకుందామండి. ఇదిగోండి, కావాల్సిన వెల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, కొద్ది చింతపండు. ఇదిగోండి కడిగి ఉంచుకున్న గోంగూర. చక్కగా ఈ వేగిన తర్వాత తీసేసుకొని గోంగూర వేపేసుకుందామండి. పెద్దగా అమ్మా మిరపకాయలు చక్కగా వేగినాయండి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి. వేడి వేడిగా పట్టుకుంటేనే కారం తొందరగా ఇది అవుతుంది. దీంతో పాటు ఇందులో వెల్లిపాయలు, జీలకర్ర కూడా వేసేసుకుని చక్కగా మెత్తగా పట్టేసుకుందామండి. వెల్లిపాయ వేసామండి. ఇప్పుడు చూడండి, కూర వేసేద్దామండి. మొత్తంగా ఒక వాయికే వేపేసుకుందాం. ఎంత రెండు నిమిషాల్లో మగ్గిపోద్దండి ఇది. చక్కగా దీన్ని మగ్గ పెట్టేసుకుందామండి. ఇదిగోండి, చక్కగా కల్లుప్పు, పసుపు, ఎండుమిరగాయలు, జీలకర్ర, వెల్లిపాయలు వేసేసుకున్నామండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. చక్కగా గోంగూర ఈ విధంగా చక్కగా మగ్గిపోయింది కదండి. దీన్ని చక్కగా ఇప్పుడు కారపొడి పట్టేసుకున్నాం, చింతపండు కూడా గుజ్జు పట్టేసుకున్నాం. ఇందులో పోసి కలిపేసుకుందామండి. ఇదిగోండి, ఎల్లిపాయి, జీలకర్ర, పసుపు, గల్లుప్పు, చక్క చింతపండు చక్క అంతా చక్క రెడీ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మగ్గిన గోంగూర దాంట్లో మనం వేసి కలిపేసుకుందామండి. ఎందుకంటే మరి రోట్లో నూరుతూ రోలంతా అయిపోద్ది కానీ చట్నీ ఆగమైపోద్ది అన్న ఆలోచనతో ఇందులో కలిపేస్తున్నానండి. ఇది పుల్ల గోంగూర, మామూలు గోంగూర అయితే కొంచెం తొక్కలు తొక్కలు ఉంటే బాగుంటుంది, కానీ ఇట్లా మిక్సీ పట్టుకుని కదా అంత ఆట వచ్చిందన్న ఆలోచనతో ఈ విధంగా పట్టేసామండి. ఇదిగో చూడండి, ఇట్లా చక్కగా దీన్ని కొంచెం మరింత నూనె వేసుకొని చక్కగా కమ్మగా మళ్ళీ కొంచెం కరివేపాకు, ఎండుమిరగాయలు వేసుకొని తాలింపు పెట్టేసుకుందామండి. ఇదిగోండి, చక్కగా నూనె కాగిపోయిందండి. చక్కగా అసలు ఎండుమిరగాయలు వేద్దామండి ఫస్ట్. కొద్దిగంత మినపగుళ్ళు వేసుకుందామండి, కాస్తంత కరివేపాకు.
చక్కగా ఎర్రగా వేగిన తర్వాత మనం ఈ చట్నీ ఇందులో వేసేసుకుందామండి. ఇంకా మినపగుళ్ళు మినపగుళ్ళు కొద్దిగా వేగాలి కదండి, వేగితే బాగుంటుంది. మినపగుళ్ళు వేగితే బాగుంటాయి కానీ మరి పచ్చుకుంటే పళ్ళ కత్తుకుంటాయండి, వేగితే కమ్మగుంటాయండి. చక్కగా కరివేపాకు ఎండుమిరప చక్కగా మంచిగా వేగినాయండి, మంచిగా చక్కగా ఇది అయిపోయింది. ఇప్పుడు మనం ఈ చట్నీ ఇందులో వేసేసుకుందామండి. చక్కగా దీన్ని మొత్తంగా కలిసేటట్టుగా తిప్పేద్దామండి. చూసారా చక్కగా వేడి అందరూ శనగ నూనె అనుకుంటాండి. పిల్లలు నిన్న పార్టీ అప్పుడు సరుకులు తీసుకెళ్ళి అక్కడ కూరలు చేసుకొని తిన్నట్టున్నారండి. పార్టీ అంటే మా జేసీబీ కదండి, తోలకం దగ్గర డ్రైవర్లు అంతా కలిసి కూరలు తీసుకెళ్ళి వండుకుంటారండి. ఇంటికాడ యాతన అని చెప్పి అక్కడ సెట్ చేస్తాడండి బాబు. అందులో మిగిలిన సరుకులు తెచ్చాడు. మంచి నూనె శనగ నూనె ప్యాకెట్ అనుకున్నాను, అందుకే బుదురు బుదురుగా ఉందండి ఇది. చూసారంటే నేనైతే గోంగూర చట్నీ ఈ విధంగా చేసుకున్నానండి. నేను చేసుకునే విధానం, నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.